B nine news కి స్వాగతం. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం రఘునాథ రిసార్ట్స్లోని నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రజా దర్బార్ నిర్వహణ, పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు ఘనంగా శ్రద్ధాంజలి ఘటించి కార్యక్రమాన్ని ప్రారంభించిన నేతలు. కూటమి ప్రభుత్వంలోని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కలతలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నారని చెప్పిన ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు సిఆర్ రాజన్ టీటీడీ నిధులతో తిరుపతి రోడ్లను అభివృద్ధి చేయాలని అభ్యర్థించిన రాజన్, ప్రతి అరవై కుటుంబాలకు ఒక కుటుంబం సాధికార సభ్యులు ఇద్దరిని నియమించుకోవాలన్న ఎమ్మెల్యే పులివర్తి నాని, పార్టీలకు అతీతంగా అభ్యర్థి అభివృద్ధి చేద్దామన్న నాని, కార్యకర్తలను కార్యకర్తలను కాపాడుకోవటం తన బాధ్యతగా చెప్పిన ఎమ్మెల్యే, కూటమి పార్టీల నేతలందరినీ కలుపుకుని ముందుకు సాగుదామని తెలిపిన పులివర్తి నాని, చంద్రగిరి అభివృద్ధిపై తప్పుడు ప్రచారం మానుకోవాలని హితవు పలికిన శాసనసభ్యులు నాని. ప్రజా దర్బారుకు హాజరైన నియోజకవర్గం నేతలు, మహిళలు, యువత పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. జై.
ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారితో కానీ లోకేష్ బాబు గారితో ఉన్నటువంటి సత్సంబంధాలు, ఆయన దగ్గరగా ఉంటారు కాబట్టి నాకు తెలిసి నాకు తెలిసి చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా జరగలేదనేసి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మన నాని గారు అన్న లోకేష్ బాబు గారితో బాగా దగ్గర ఉంటారు కాబట్టి ఇప్పుడుండే లోటు బడ్జెట్ లో కూడా అరవై కోట్ల రూపాయలు ఈ ఏడెనిమిది మిగతా కొందరికి అలా కొందరు కొందరికి చేసుకుంటూ వెళ్తారు. మీకు ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తిస్తారు నాని గారు. ఒక పది నెలలే ఉంది స్థానిక సంస్థలు. ఎదుటి వ్యక్తి కావాలని అంటే పోరాటం చేసి ఒక సెవెంటీ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. కానీ ఇంకా థర్టీ పర్సెంట్ ఓట్లు ఇంకా కూడా దొంగ ఉన్నాయన్న. అవి కూడా ఈ లోకల్ ఎలక్షన్స్ లోపలే ప్రతి ఒక్కరూ ఆ పంచాయతీ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆ ఓటర్ లిస్ట్ తెప్పించుకొని.
చెక్ చేసుకొని అవి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్క దొంగ ఓటుని తొలగిస్తే మనకి విజయం సునాయాసం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన.
సిఆర్ రాజేంద్ర గారికి, అదేవిధంగా ఎర్రావారిపల్లి మండల పార్టీ అధ్యక్షులు రఘు గారికి, ఆసిఫల్ మండల పార్టీ అధ్యక్షులు తిరుమలరెడ్డి గారికి, మన పాకాల మండల పార్టీ జెడ్పీటీసీ గారు అయినటువంటి పద్మజ గారికి, అదేవిధంగా చిన్నగొట్టిపల్లి మండల పార్టీ ప్రెసిడెంట్ ఈశ్వర్ మురళి గారికి, బడి సుధాయాదవ్ గారికి, సురేష్ రెడ్డి గారికి. గెలిచిన తర్వాత ఇది రెండోసారి మీటింగ్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. మీ అందరికీ కలవాలి, కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పెట్టడం జరిగింది. దీనిలో ముఖ్యమైన భాగం కేఎస్ఎస్ అంటే కుటుంబాల సాధికార సభ్యులు. ఈ కేఎస్ఎస్ గురించి తెలుసుకోవాలంటే నేను ఈరోజు ఎమ్మెల్యే ఉండా, రాబోయే కాలంలో నేను మళ్ళా ఎమ్మెల్యే కావాలంటే నేను కూడా అరవై మందికి ఒక సభ్యులు నేను ఉండాలి. అంటే అరవై మందికి మన ఇల్లు పెట్టుకుని ఒక మహిళ ఒక జెంట్స్, ఆ అరవై మంది ఆ ఓటర్ లిస్టులో ఎవరుంటారో వాళ్ళను కంపల్సరీ పెట్టాలి. గ్రామ కమిటీ అధ్యక్షుడి నుంచి రాష్ట్ర పార్టీ వరకు అందరూ కూడా కేఎస్ఎస్ సభ్యులై ఉండాలి. ఇది పార్టీ మన అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారి యొక్క విధి విధానాలను రూపకల్పన చేసి దాన్ని చేయడం జరిగింది. కాబట్టి ఈ కేఎస్ఎస్ ద్వారా మీరందరూ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. ఇది ఒకటే కాదు, అధికారికంగా అంటే రేపు ఏదైనా పదవులు కావాలన్నా పంచాయతీలో వార్డు మెంబర్ స్థాయి నుంచి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్లు కావాలన్నా కూడా ఈ కేఎస్ఎస్ లో ఉండాలి సభ్యులు. ఈ కేఎస్ఎస్ సభ్యులకు అర్హత కంపల్సరీ పార్టీకి సంబంధించిన మెంబర్షిప్ అయి ఉండాలి, కంపల్సరీ ఉండాలని కూడా ఈ అందరూ కూడా తెలుసుకోవాలని కూడా మీకు తెలియజేసుకుంటున్నా. మనం తెలుసుకుంటుంది ఆ పక్కన క్లస్టర్లో లేకపోయినా ఆ బూత్ లో కంపల్సరీ ఉండాలి. ఈ విధి విధానాలు కంపల్సరీ చూసుకోవాలని కూడా ఉండే సభ్యులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, మండల పార్టీ అధ్యక్షులు కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే దీనిపైన ఎక్కువ శ్రద్ధ మా భార్య, మా కొడుకు ఎక్కువ దీనిపైన చూస్తూ ఉంటారు. రేపు నుంచి మనం ఈ రోజు ఓటర్ లిస్టులు దానికి సంబంధించి అన్ని కూడా మండల పార్టీ ప్రెసిడెంట్కి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జ్ నామమాషి మనం కూర్చొని వేసినామని కాదు, మీరు ఎక్కడ వేసారో వాటిని నేను ఏప్రిల్ ఐదో తేదీ నుంచి మండలం వైజ్ వస్తా ఉన్నా, ప్రతి పంచాయతీ తిరుగుతాను ఏప్రిల్ ఐదు నుంచి పదో తేదీ లోపల. ఆ తిరిగినప్పుడు వాళ్ళతో నేను మీటింగ్ ఉంటుంది, వాళ్ళు ఉండాలంటే చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి దీని అందరూ కూడా చూడాలని ఉంటే ముఖ్యమైన బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, అదేవిధంగా మండల పార్టీకి, మహిళా సోదరులు పెద్దలు కూడా తెలియజేసుకుంటున్నా.
ఇది కాకుండా ఇప్పుడు అందరూ కూడా మాట్లాడడం జరిగింది ముఖ్యమైన విషయాలు. నేను ఈ రోజు ఇక్కడికి వచ్చానంటే, ఒక ఎమ్మెల్యేగా గెలిచానంటే కార్యకర్తలు మీరే. ఆ రోజు ఇరవై నాలుగో సంవత్సరం వరకు నేను ఐదు పైసలు పెడితే మీరు తొంభై ఐదు పైసలు పెట్టి గెలిపించిన వ్యక్తులు మీరందరూ. మిమ్మల్ని ఎప్పుడు నేను మర్చిపోను. కానీ అంటే ఒకటే ఒకటి, ఎక్కడో ఎవరో వైసీపీ వ్యక్తి ఎవరో తరపున మనకి ట్రాన్స్ఫర్కి వచ్చి ఉంటారు, మనకు తెలియకుండా చేస్తుంటే దాన్ని నా పైన అపవాదు చేయొద్దండి. ఎందుకంటే నేను అటువంటి వ్యక్తిని కాదు, అటువంటి వ్యక్తిని కాదు. మనకు సంబంధించిన నాయకుడు, మనకు సంబంధించిన ఎవరో ఒకరు చెప్తే చేస్తుంటారు. అంటే వాళ్ళు గతంలో వైసీపీ ఉండి ఎలక్షన్ ముందు తెలుగుదేశంలో జరుగుతారు, ఆ ఎమ్మెల్యే గారు కానీ దానికి సంబంధించిన వాళ్ళు కానీ. అటువంటి విషయాలు నా పైన అపవాదు చేయొద్దని కూడా వీళ్ళందరూ కూడా తెలియాలని కూడా తెలియజేసుకుంటున్నా. నేను ఈ రోజు కూడా ఎమ్మెల్యే అనుకోవట్లా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిని, మీ ఇంట్లో మనిషి అనుకునే ప్రవర్తిస్తున్నా. ఎప్పుడు అట్లే ఉంటాను నేను కానీ, నా భార్య కానీ, నా కొడుకు కానీ. కానీ ఒకటే ఒకటి మీ అందరికీ చెప్తున్నా, కార్యకర్తలందరికీ, వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి పంచాయతీ నా పైన కూడా కొందరు మండల స్థాయి లీడర్లు కూడా కొంచెం కోపం ఉంది. ఏనా మొన్న వచ్చిందే మండల స్థాయి నీకు వర్క్ లేకుండా కింద ఉన్న గ్రామ స్థాయిలో వర్కులు మీరు ఇచ్చేసారని కూడా నా పైన కోపం ఉంది కొందరికి. నేను అయినా వాళ్ళకి చెప్పా, మన వెనకాల వాళ్ళు తిరిగారు కాబట్టి ఫస్ట్ వాళ్ళకి వర్కులు ఇద్దాం. వాళ్ళు వాళ్ళు మనం వచ్చే వాళ్ళు ఇచ్చే వర్కుల వల్ల ఇరవై వేలు ముప్పై వేలు మిగిలితే దానిపైన మిగలదు. మనం అదే వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ ముప్పై వేలు కాదు యాభై వేలుగా మనం ఖర్చు పెడతారు. వాళ్ళకు తృప్తి. మా నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, మా ఎమ్మెల్యే మాకు ఈ వర్క్ ఇచ్చినారు చూడని కాళ్ళు ఎగరేసి చెప్పేదానికి. ఎందుకంటే పది సంవత్సరాలు జరగల, అది చే ఎగరేసేదానికి, కార్యకర్త కాలర్ ఎగరేసేదానికి ఇచ్చాను తప్పించి వాళ్ళు ఏదో దాంట్లో సాధించి సంపాదిస్తారని కాదు. ఇదన్నీ కూడా గమనించాలి. నేను మొన్న ఇచ్చిన వర్కుల్లో ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడి పేరు రాసుకోండా. మళ్ళా ఏప్రిల్ ఇస్తా, ఏప్రిల్ ఇచ్చినప్పుడు మొన్న ఎవరికో ఇచ్చానో వాళ్ళకి లేకుండా మళ్ళా వాళ్ళకి ఇస్తా. దీంట్లో కూడా కొందరు వర్కులు చేయలేకపోయారు. అంటే ఆర్థిక స్తోమత ఉండొచ్చు, కొంచెం అనుకూల పరిస్థితులు ఉండవచ్చు. చేయకపోతే ఎవరో ఒకరు మన నాయకులు పిలిచి చేసుకున్నారు. దాన్ని కూడా నేను చెప్పా, ఏ విధంగా వెళ్ళాలని కూడా చెప్పా, అది కూడా చేసుకున్నారు. కాబట్టి ఇది అందరూ గమనించాలని కూడా ఇక్కడుండే కుటుంబ సభ్యులందరూ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడే ఈశ్వర్ రెడ్డి గారు చెప్పారు, మనం వైసీపీలో చేసిన దుర్మతాలు మనం చేయాలంటే కుదరదన్న. నేను చేయాలన్నా నాకు బాధ ఉంది. ఈ రోజు కూడా మీకు తెలిసిన తెల్లో నేను ఇఫ్తార్ విందులు కింద కూర్చోలేకపోయినా, తొడ అంత నొప్పి, అంటే కాలు తొడ నా కాలు పైన జరిగిన డ్యామేజ్ ఈ రోజు కూడా అనుభవిస్తాను, మొరటుగా నడుస్తున్నా. నాకు కసి ఉంది, నేను ఏదైనా చేయాలనుంది, మన నాయకుడు ఒప్పుకోడు, దేవుడు అనేవాడు ఉన్నాడు, చూస్తాడు, వెయిట్ చేస్తా ఉన్నాం. కాబట్టి మీకు జరిగిన అన్యాయాన్ని నేను కాపాడుకుంటా, మీకు జరిగిన దీనిపై నేను కాపాడుకుంటా, ఎక్కడ మిమ్మల్ని వదలను. ఇప్పుడు కూడా చూడండి, గతంలో అనేవాళ్ళు అన్నా మా ఫోన్ ఎత్తేదిలేని, ఇప్పుడు చూడండి అర్ధరాత్రి కూడా ఫోన్ ఎత్తా ఉండా. కానీ అర్ధరాత్రిలో పది ఫోన్లు వస్తే ఆరు ఫోన్లు స్పీకర్ ఫోన్ ఆన్ చేసి మందులో మాట్లాడతారు పక్కన వాళ్ళతో, తప్పించి వేరేముండదు, వేరేముండదు. ఆరు ఆరు ఫోన్లు వస్తే స్పీకర్ ఫోన్ ఆన్ ఉంటుంది. పక్కన ఏముంటుందంటే మన నాయకులు మన నాయకులు కూర్చొని చూడరా అన్న ఫోన్ ఎత్తా చూడరా నాకు మాట్లాడతానంటాడు. అయినా నేను ఎత్తి మాట్లాడుతూ ఉంటా.
ఎందుకు చెప్తానంటే నేను అందరి ఫోన్ ఎక్కడో ఒకటో రెండో మిస్ అవ్వచ్చు, అది తప్పించి ఎక్కడ అవ్వదు. అదేవిధంగా మా భార్య కానీ నా కొడుకు కానీ ఎవరు ఫోన్ చేసినా ఇమీడియట్గా మాట్లాడి నాకు చెప్తా ఉన్నారు, ఈ విధంగా సమస్య ఉందో నువ్వు చూడని. కానీ కార్యకర్తలు అందరూ నాకు అన్నదమ్ముల్లా ఉంటారు, నేను మిమ్మల్ని ఎవరిని వదలను. ఇంకా నాలుగు సంవత్సరాలు అంటే మీరు అనుకుంటారు నాలుగు సంవత్సరాలు కాదు, ఇంకా తొమ్మిది సంవత్సరాలు ఉంది మనకు టైం. తొమ్మిది సంవత్సరాలు. ఇరవై తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం, ఇక్కడ తెలుగుదేశంగా మనం గెలుస్తాం, మీరేం భయపడాల్సిన పనిలా. ఎందుకంటే మీరు ఆలోచించండి, ఎప్పుడు లేని విధంగా ఇక్కడ పత్రికా సోదరులు అందరూ కూడా ఉన్నారు, మన అన్నదమ్ములే, వాళ్ళందరూ కూడా నాకు సాయం చేసిన వాళ్ళే, వాళ్ళకు కూడా తెలుసు. గత ఇరవై రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇసుక తోలింది ఎవరు ఒకసారి ఆలోచించుకోవాలి, గ్రావెల్ తోలింది ఎవరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఎవరు చేసిన కుటుంబ వ్యవస్థ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి తమ్ముడు, భాస్కర్ రెడ్డి కొడుకులు తప్పించి ఎవరు చేయలే. వైసీపీ నాయకులు కూడా ఎవరు చేయలే. లేదంటే వాళ్ళకి సంబంధించిన ఒక ఐదు మంది ఆరు మంది చేశారు తప్పించి ఎక్కడ వాళ్ళ క్యాడర్ కూడా చేయలే. ఈ